Welcome to DY news.
జుక్కల్ నియోజకవర్గం పిట్లం మండలం చిన్న కొడప్గల్ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ నారాయణ రెడ్డిపై డైరెక్టర్లు అవిశ్వాస నోటీసు ఇచ్చారు. ఈ రోజు జిల్లా సహకార ఎన్నికల అధికారి నేడు బల నిరూపణకు ఆహ్వానించగా నారాయణ రెడ్డి నిరూపించలేదు. కాగా కాంగ్రెస్ పార్టీ డైరెక్టర్లు చైర్మన్ను మరియు వైస్ చైర్మన్ను ఎన్నుకోవాల్సి ఉంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు రాంరెడ్డి, అడ్వకేట్, చిన్న కొడప్గల్ ఎంపీటీసీ వెంకట్రామరెడ్డి, మహేందర్ రెడ్డి, మల్లప్ప పటేల్, మోగులగౌడ్, మాసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దానికి మద్దతుగా చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఇద్దరిని కూడా మరి మా డైరెక్టర్లు సంపూర్ణంగా అవిశ్వాసానికి అనుకూలంగా ఓటు ద్వారా 10 మంది డైరెక్టర్లు పూర్తి స్థాయిలో సహకారం అందించి మరి అవిశ్వాసానికి మద్దతు పలికినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ 10 మంది డైరెక్టర్లు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, దీనికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు సాయిరెడ్డి గారు, డీసీబీ మా డైరెక్టర్, అలాగే వెంకన్న గారు, ఎంపీటీసీ వెంకటరామరెడ్డి గారు, అదే కాటన్ కాలేజీకి సంబంధించిన పెద్దలు మల్లప్ప గారు, మొగలగౌడ్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా, మరి పెద్ద కొడప్గల్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, మరి పూర్ణాపూర్ సంబంధించిన పెద్దలు వెంకటరామరెడ్డి గారు, ఉప సర్పంచ్ జనార్దన్ గారు, అట్లాగే సంతోష్ రెడ్డి, కాంతారెడ్డి మా పెద్దలు డైరెక్టర్గా ఉన్నారు. ఆయన పూర్తిగా దీనికి కీ రోల్ ప్లే చేసిండు. అలాగే అల్లాపూర్కి సంబంధించిన పెద్దలు కూడా పూర్తి స్థాయిలో మరి మా మోహన్ రెడ్డి గారు కానీ, పాపిరెడ్డి, మల్లేష్, అలాగా సాయిరెడ్డి, వీరందరూ కూడా పరిపూర్ణ సహకారంతో ఇటు విజయానికి సంబంధించిన అంశము చేయడం జరిగింది. కాబట్టి సహకరించిన అందరికీ కూడా పెద్ద ధన్యవాదాలు. త్వరలోనే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నుకుంటుంది. అది కూడా ఏకాభిప్రాయంతో సాధించుకొని తిరిగి ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది నేను చెప్తా ఉన్నాను.